హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఫ్రెండ్స్ ఈరోజు మీకు ఈ వీడియోలో మనకి కోళ్ళ దానాలు అయితే ఖర్చు ఎలా తగ్గించుకోవాలనేది అయితే మీకైతే చెప్తాను. మీరు ఈ ప్యాకెట్ చూసుకుని వచ్చి అయితే దాదాపు అయితే అందరికైతే తెలియవచ్చు. ఇది ఇది వచ్చేసి అయితే బాలామృతం, మన అంగన్వాడీ చిన్నపిల్లలకైతే ఇస్తుంటారు కదా, ఇది బాలామృతం. ఇదైతే మన కోడి పిల్లలకైతే దానాగా అయితే పెట్టుకోవచ్చు. కాకపోతే ఇది దానాగా పెట్టుకునే ముందుకైతే మనం కొద్దిగా అయితే ఎలా ఇచ్చుకోవాలి, డైరెక్ట్ ఇచ్చుకోవచ్చా లేదా అనేది అయితే మీకైతే చెప్తాను. మనం కోడి పిల్లలకు డైరెక్ట్ ఇచ్చుకోకుండా ఇది వచ్చేసి కొద్దిగా తీసుకొని మనం దీంట్లో, ఎందుకంటే చక్కెర ఒక క్వాంటిటీ అనేది ఎక్కువ ఉంటుంది, చక్కెర శాతం అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి డైరెక్ట్ ఇచ్చుకోవడం అయితే అంత మంచిది కాదు. ఎందుకంటే మన కోడి పిల్లలు ఉంటాయి కదా, అవి తిన్నప్పుడు అయితే ముడ్డి దగ్గర అయితే రెట్ట అనేది అయితే అతకపోతుంటుంది. అలాగే వచ్చేసి మనం ఏం చేయాలంటే ఎలా ఇచ్చుకోవాలనేది అయితే ఇప్పుడు మీకు చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ మనకి ఈ పిండి ఉంటుంది కదా, ఈ పిండిని అయితే ఇలా తీసుకోండి, ఒక గిన్నెలోకి తీసుకొని కొద్దిగా చూసుకోవచ్చు. మీకు ఇందులో చక్కెర అనేది కూడా ఎక్కువ ఉంటుంది, మీకు వీడియోలో కనిపిస్తుందో లేదో. దీంట్లో వచ్చేసి అయితే కొద్దిగా వాటర్ పోసుకొని వాటర్ పోసుకొని డైరెక్ట్ ఫీడ్ ఇవ్వకుండా మన ఓన్ ఫీడ్ ఉంటుంది కదా, మీ దగ్గర ఓన్ ఫీడ్ మీరు ప్రిపేర్ చేసుకుని ఉంటే ఓన్ ఫీడ్, లేకపోతే నూకలన్నా తౌడు నూకలు అవి కూడా వీటితో పాటు అయితే కలుపుకొని అయితే ఇచ్చుకోవచ్చు. కోడి పిల్లలకు అలాగే చాలా బలమైన దాదా దానా ఇదైతే వచ్చేసి. నేను ఈ ఫీడ్ వచ్చేసి అయితే నేను కందిపొట్టు, గోధుమ పొట్టు, అలాగే కొద్దిగా నూకలు యొక్క సజ్జను పెట్టుకొని, అలాగే నూకలు ఇవి నా ఓన్గా ప్రిపేర్ చేసుకున్న ఫీడ్ ఇది. ఇదైతే ఇందులో కలిపి అయితే మన కోడి పిల్లలకైతే ఇస్తాను. కందిపొట్టు డైరెక్ట్ అయితే ఇస్తే అయితే తినట్లేవు, ఎందుకంటే నేనైతే దాన్ని మిక్సీ పట్టుకోవడం అయితే మర్చిపోయాను. అందుకని కోడి పిల్లలకైతే ఇందులో పెట్టి అయితే ఇస్తాను, మంచిగా తింటాయి. మీరు చూసుకోవచ్చు నేను ఎలా కలుపుకుంటున్నాను. ఇలా కలుపుకొని మన కోడి పిల్లలకైతే నేను పెట్టుకుంటాను. ఇప్పుడు చూడండి అవి ఎంత ఇష్టంగా తింటాయో. మీరు కూడా ఈ బాలామృతం ఇస్తారా ఇయ్యరా అనేది కామెంట్ చేయండి. ఒకవేళ ఇస్తే డైరెక్ట్ ఇస్తారా, మీరు కూడా ఇలా నా లెక్కనే మేతలు కలుపుకొని అయితే ఇస్తారా అనేది కూడా కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే కోడి పిల్లలు అనేవి మన దగ్గర చాలా ఉన్నాయి కాబట్టి కొద్దిగా అయితే యాడ్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇదైతే కోడి పిల్లలు చాలా ఉన్నాయి కాబట్టి మనకైతే ముందే సెపరేట్ చేసుకుని అయితే పెట్టుకుంటాను, లేకపోతే అయితే చాలా గొడవ అయితే చేస్తుంటాయి, అయితే కొట్లాడతాయి. పిల్లల కోడి ఉంది కూడా ఇచ్చుకోవచ్చు. పిల్ల అవును చెప్పడం మర్చిపోతున్నాను, పిల్లల కోడికి ఇస్తే అయితే బలమైన దానా ముందే సపరేట్ చేసుకున్నాం, ఎందుకంటే అవి అట్లా కొట్లాడుకుంటాయి. మీరు ఇప్పుడు చూడవచ్చు ఎంత ఇష్టంగా తింటాయి ఇవి. తీసుకుపోయి అయితే మన కోళ్ళకైతే పెట్టుకున్నాం. చూడండి మన కోళ్ళకైతే ఇచ్చుకుంటాను ఇప్పుడు. మీరే చూడవచ్చు ఎంత ఇష్టంగా తింటాయో, రెడీగా ఉంటాయి. చూసుకోవచ్చు మీరు కోడి పిల్లలు ఎంత ఇష్టంగా తింటున్నాయో. ఇవి ఇస్తే అలాగే కోడి పిల్లలు కూడా ఎదుగుదల కూడా మంచిగా ఉంటుంది. కాకపోతే ఇవి ఇచ్చేటప్పుడు ఏంటంటే మీరు పక్కనే స్పేర్లు అయితే వాటర్ పెట్టుకోండి, ఎందుకంటే మనకి కోడి పిల్లలకైతే తిన్నప్పుడు అయితే చాలా దాహంగా అయితే ఉంటుంది. అలాగే పెద్దవాటికి కూడా పెట్టుకుందాం.
చూసుకోవచ్చు ఎంత ఇష్టంగా తింటుందో. ఇవైతే ఒక పుంజు ఒక పెట్టె పిల్ల. మన ఇంతకుముందు ఆరు పిల్లలు ఉండే కదా, అందులో పిల్లలు ఇవైతే డేగ, ఇదైతే డేగ పుంజు అవుతుంది, ఇదైతే డేగ. అదే వచ్చి చూసుకోవచ్చు. ఇది కూడా మంచి క్వాలిటీ పెట్టలు ఇవి. చూసుకోవచ్చు ఎంత ఇష్టంగా తింటున్నాయో కలిపిన ఫీడ్ని. చూసుకోవచ్చు. అవి మనమైతే వాటర్ అయితే చుట్టుపక్కల పెట్టుకోవాలి. ఇవి ఇచ్చినప్పుడు అయితే కుతకబడే అవకాశాలు అయితే ఉంటాయి. ఇందులో ఒకటి తీసి అయితే మన పుంజు పెద్ద పుంజుకు పెట్టుకుందాం, మన పెద్ద పుంజుకి ఇచ్చుకుందాం. అది కొద్దిగా ఇంకైతే బెదిరిపోలేదు దానికి. ఇదైతే నల్లకట్ట రసంగి. నేను చెప్పాను కదా ఒక షార్ట్ వీడియోలో అయితే చెప్పాను, ఇరవై ఇరవై ఐదు వందలకి అయితే కొనుక్కొచ్చానని. ఎలా పుంజు ఎలా ఉన్నదో కామెంట్ చేయండి. నెక్స్ట్ బ్రీడింగ్కి అయితే ఇదే మన దగ్గర.
వీడియోని వస్తే లైక్ చేయండి, కంపల్సరీ లైక్ చేసి కామెంట్ చేసి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ నోటిఫికేషన్ అయితే ఆన్లో పెట్టుకోండి.